Welcome to RK Kanna Creations. Welcome to RK Kanna Creations. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి సైజులో ఉన్నటువంటి పాలపల్ల కోళ్ళ వ్యాపారం అయితే నడుస్తుంది. మరి వ్యాపారం అయితే చూద్దాం. తనకైతే ఈ దూళ్ళు వచ్చేసి 1,00,000 రూపాయలకు సేల్ అయిపోయినాయి. వ్యాపారస్తులు అయితే తీసుకున్నారు. మళ్ళీ వ్యాపారం అయితే నడుస్తుంది. 1,08,000 అడుగుతున్నారు. 1,08,000 అడుగుతున్నారు. 1,25,000 చెప్తున్నారు.
రాజంటే కొట్టకపోతా.
కాదు కాదు,
ఏం 10 రూపాయలకు నేను అన్నది తెలియదా? కొత్త ఏం తేరగానే
నేను కూడా చెప్తున్నా కదా, 15,000కి
కాదు, అయితే లేదు. అతను అడిగితేనే నేను 1000 రూపాయలు అందుకే అతను అడగాలి.
ఏ
9,000 ఇస్తాం, ఇంకేం? 1,09,000.
నేను చెప్పితోటి కట్టి నువ్వు చూసుకో.
అవుతా నీ పైసలు నీకే, అతను కూడా జమగాల పైసలు. నువ్వు కట్ట వద్ద పెట్టుకుంటే అతనికి
అమ్ముతాయా నా దూలు లేవా?
ఉన్నాయి.
నాతో దూలు
పెట్టుకో, అవి పెట్టుకో, ఇంకా జేబులో పెట్టుకో భయ.
కాదులే, రేపు రావులే. 14 అయితే
నువ్వు ఒక మంచి చెప్పినప్పుడే నన్ను వినాలి. ఇంకా నువ్వు మళ్ళీ ఇంకా పొడుగుగా పెడితే నన్ను కాదు.
8 అది 9,000 పట్టుకో.
రావనా?
నువ్వు అవన్నీ మాట్లాడకి రాడు.
వద్దొద్దు,
రావు రావు అంటే అవుతుంది. పట్టుకో.
చెప్పు.
1,09,000 పెట్టుకో. ఇంకా
ఇయ్యలే,
ఇయ్యనంటే నీ ఇష్టం, అది నీ మాల్ నీకు అర్థం.
14,000కి ఇస్తా ఇప్పుడు.
ఇస్తే పట్టుకుంటాం, ఇస్తే పట్టుకుంటాం.
దండుకు దారం కట్టుకొని కాపురం చేస్తాను. బేరం అడిగినప్పుడు అర్థం చేసుకోవాలి.
ఇయ్యనంటే నీ మాల్ నీతోనే ఉంటాయి.
ఒక మంచి చెప్పినప్పుడు ఇంకా నువ్వు అదే పట్టు పడితే అది న్యాయమా?
పట్టుకో.
13 పట్టుకుంటావా?
1,09,000
10 రూపాయలు లేదు బా. మధ్యలో మంచి చెప్పినప్పుడు నాలే
13 పట్టుకుంటావా?
పెట్టుకో, ఇంకా పెట్టుకో. ఇటు తాళిడు
రావులే, 13కి అయితే ఇస్తా.
విడిచిపెట్టు. ఇంకా నువ్వు
ఇయ్యలే.
తాళిడు చాలా తిరుగు చూసుకున్నాను కాలుగలు.
అయిపోయి గుంటకలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి.
అన్నీ చూసుకున్నా కానీ ఇంకా అయిపోయింది. కానీ తీసేది తీసేది
సీజన్ అయితే ఏం లేదు.
ఇడిచి చెప్పినా
ఇది కాకపోతే ఇంకోటి ఎన్ని కూడా నేను
రావునేనా?
మధ్యాహ్నం చెప్పినప్పుడు వినాలి నువ్వు.
నేను కూడా చెప్తున్నా కదా, 13,000 అయితే
9,000 పెట్టుకో ఇంకా. అనా ఇంకా అవన్నీ మాట్లాడు.
ఇప్పుడు తినకుండా ఏం చేస్తాం? గ్యాస్ అయినా మరి.
తాళిడు తాళిడు 10,000 నడు.
ఒకటే మాట దిగాలి.
10కి రావులే.
వద్దానా వద్దానా?
ఇంకా పో, పో, ఉన్నా పో.
10,000
పట్టు
9 అన్నాడు, 9 అన్నాడు. తీసుకో
ఇంకున్నా పట్టుకనా, వద్దులే ఇంకా.
జనగాలు కూడా ఇంకా మేపడలే.
తీసుకో.
13కి అయితే ఇస్తా శ్రీను అంటున్నాను. 15 అయితే
అయిపోయి గుంటకలు అయిపోయి అన్నీ అయిపోయాయి.
10,000 అన్నా రా అంటే ఏం చేస్తాం?
13కి అయితే ఇస్తా.
1,10,000 అడుగుతున్నారు, ఈయన 13,000 చెప్తున్నారు. దానికి 3,000 డిఫరెంట్ అంతే.
పట్టిస్తానేనా? నువ్వు ఏమన్నా అడిగింది ఇంటికి.
బేరం పోటీ బేరం వచ్చింది.
ఏమంటా?
అడిగిన బేరం పోయింది, వేరే వాళ్ళు అడుగుతారు మళ్ళీ.
ఇంకోటి తోక.
10,000 అడిగితేనే ఇస్తలే నీకు 9,000.
ఏ అడిగినో లేదో 10,000కు పెట్టుకో అక్కడ.
10,000 కాదు
వాళ్ళు 10,000 అడిగినలే వీళ్ళు.
అన్న, 13,000 అయితే.
పెట్టుకో, నెట్ క్యాష్లే పెట్టుకో. వాళ్ళు బేరగాళ్ళు, వీళ్ళు రైతులు రా, రైతులకి.
రైతులు మేము ఆర్కే కన్నా జగనా
ఆర్కే కన్నానే బేరాలకి ఇస్తే మళ్ళీ వారు ఇస్తాడు పైసలు, రైతుకి తలుచుకుంటాడు.
వాళ్ళు అడగ చెప్తున్నా అన్న, 13,000 అయితే చెప్తున్నా.
వాడి పెద్ద బాయ్ ఉన్నాను కానీ
అయితే మళ్ళీ వాళ్ళు ఇస్తారు.
మనకి ఏం అవసరం అన్న? ఉద్దరి ఎన్నికే వాళ్ళ ఎన్నికే నెలకి ఎన్నికే.
కాకొద్ది కావు కానీ తెగని ఊకట్లేదు.
జగన్ రైతు సినా
రైతులు లేరు.
అడుగు నాయనా, అడుగు అడుగు, నేను చెప్తున్నా కదా, తక్కువ ఆయన కన్నా తక్కువనే చెప్తున్నా.
రైతులే. దానికి 1,10,000, 1,10,000 అంటున్నారు.
15,000 పోతా.
13,000కు పట్టుకో అని చెప్తున్నా ఇప్పుడు. ఊకే ఇంకెందుకు?
1,13,000 అంటున్నాడు, 10,000 అన్నావు పరిసిన.
ఎంత?
10,000 పాటు.
13కి అయితే తీసుకొస్తున్నా నేను చెప్పిన.
ఏ 11,000కి పో,
చెప్పిన కాడికి పోతే మరి
పెట్టుకోపా, 12 కట్టుకో,
11,000కి పో, ఊకే ఎందుకని.
12 కావాలా?
పెట్టుకోపా.
తెగని పో. ఏ తెగని
అదే
పో.
దానికి మొదట్లో ఈ 1,00,000 రూపాయలకు కొన్నారు వీళ్ళు. మళ్ళీ ఇప్పుడు అమ్మింది వచ్చేసి 1,13,000కు. మరి అనుకున్న రేటుకే ఇచ్చేసారు. పోటీ బేరం వచ్చారు కదా మన మధ్యలో. పోటీ బేరం వచ్చినప్పుడు మరి బేరం అన్న రేటుకే పోయే అవకాశం ఉంటుంది. మరి వ్యాపారం అనేది ఏ విధంగా జరిగింది అనేది రైతులు చూసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి కొనుగోలు చేసినటువంటి రైతులు కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు.
పైసలు కట్టేసి పైసలు పెట్టుకో.
ఎక్కడన్నా మనది? తాడూరు, నందికొట్కూరు పక్కల తాడూరు. దానికైతే సేల్ అయిపోయినాయి.
50
ఎంచుకో డబ్బులు, ఎంచుకోండి డబ్బులు, అక్కడ వెనక్కి జరగకండి.
ఎంచుకోవాలి కదా.
పర్లేసిలేవు కదా.
రెండు పాల పళ్ళనే ఉన్నాయి. ఒకసారి పండ్లు చూసుకోపండి.
చూడండి ముందుకు.
నువ్వు
అంటే వీళ్ళు బేరగా కాదులే, రైతులు.
రైతులే కానీ మీరు గుద్దల కడి చెప్తారు కదా వచ్చి చెక్కినంటే.
రైతులే ఊకే ఎందుకని.